9 నెలల మహా ఉత్కంఠకు తెరపడింది. యావత్ ప్రపంచం సుదీర్ఘ నిరీక్షణ ఫలించింది. అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో 9 నెలలుగా చిక్కుకుపోయిన భారత సంతతి వ్యోమగామి సునీత విలియమ్స్, బూచ్ విల్మోర్లు భారత కాలమానం ప్రకారం బుధవారం తెల్లవారుజామున 3:27 అమెరికాలోని ఫ్లోరిడా సముద్ర తీరంలో క్షేమంగా దిగారు. స్పేస్ ఎక్స్ కు చెందిన క్రూ డ్రాగన్ ఫ్రీడమ్ వారిని సురక్షితంగా పుడమికి తీసుకువచ్చింది. సునీత విల్మోర్లతో పాటు నాసాకు చెందిన కమాండర్ నిక్ హెగ్, రష్యన్ వ్యోమగామి అలెగ్జాండర్ గోర్బునోవ్ కూడా ఐఏఎస్ నుంచి ఇదే వ్యోమ నౌకలో పుడమికి చేరుకున్నారు. క్రూ డ్రాగన్ వ్యోమ నౌక నుంచి బయటకు వచ్చిన అనంతరం sunita williams అభివాదం చేస్తూ వైద్య పరీక్షల నిమిత్తం హ్యూస్టన్లోని జాన్సన్ స్పేస్ సెంటర్ కు చేరుకున్నారు. అక్కడే వారికి కొన్ని రోజుల పాటు ఆరోగ్య పరీక్షలు చేయనున్న వైద్యులు సుదీర్ఘకాలం స్పేస్ లో ఉండటం వల్ల పలు ఆరోగ్య సమస్యలు ఉంటాయని, అందుకోసం ఆరోగ్య సమస్యలను ఎప్పటికప్పుడు వైద్యులు పరీక్షించనున్నారు. దీనితో తన మూడో అంతరిక్ష యాత్రను సైతం sunita williams విజయవంతంగా పూర్తి చేసింది. గతంలో 2006, 2012లలో 2 సార్లు అంతరిక్ష యాత్రను sunita williams విజయవంతంగా పూర్తి చేశారు.